హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అదేంటి బీరకాయ తొక్క కూడా వేస్ట్ చేయదా, బీరకాయ తొక్కతో ఏం చేసేస్తుంది అనుకుంటున్నారా? నిజంగా నేనైతే బీరకాయ తొక్క వేస్ట్ చేయను, ఎవరిని వేస్ట్ చేయనివ్వను కూడా. మా పక్కింటోళ్ళు, మా ఎదురింటోళ్ళు, మేము ముగ్గురము కూడా ఒకే రోజు బీరకాయ కర్రీ అయితే చేసాము. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెచ్చి నేనైతే బీరకాయ తొక్క అయితే కొంచెం బీరకాయ పొడి చేశాను, కొంచెం బీరకాయ తొక్క పచ్చడి అయితే చేశాను. బీరకాయ పొడి చేసుకోవడం కోసం ఇలా బీరకాయ తొక్క అయితే బాగా క్లీన్ చేసుకొని మిక్సీలో అయితే వేయాలి. అందులో కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసి మెత్తగా అయితే మిక్సీ అయితే ఆడేయాలి. అదొక ముద్దలా అయితే వస్తుంది. చాలా అంటే టైం అయితే పడుతుంది, ఎందుకంటే బీరకాయ తొక్క కదా, అవ్వటానికి వాటర్ ఏం వేయం కదా. నాకైతే ఇలా మిక్సీ చేయడం కోసం హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఎంత టైం పెట్టినా టేస్ట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఎంత టైం కోసం అయితే అసలు ఆలోచించలేదు. నేను టైర్డ్ అయ్యానా అని చెప్పేసి కూడా ఆలోచించలేదు, ఎందుకంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది కాబట్టి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయితే ముద్దలా అయితే మిక్సీ అయితే చేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో అయితే జీలకర్ర, వెల్లుల్లి అయితే తీసుకోవాలి. వెల్లుల్లి నాకు వలటానికి కూడా ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పట్టింది. అన్ని వెల్లుల్లి అయితే వలిచాను. ఓన్లీ అంటే ఇది పొడి చేయడం కోసం ఇన్ని వెల్లుల్లి అయితే వేస్తున్నాను. ఇంకా పచ్చడికి కూడా సపరేట్గా అయితే వెల్లుల్లి అయితే ఒలిచాను. ఆయిల్ వేసిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే ఆల్రెడీ ముందుగా పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, అదైతే వేసుకొని సిమ్లో అయితే పెట్టాలి. ఎందుకంటే ఇది ఫ్రై అవ్వడానికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇంకా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది ఫ్రై అవ్వటానికి నాకైతే ఆల్మోస్ట్ దగ్గర 40 టు 50 మినిట్స్ వరకు అయితే టైం అయితే పడుతుంది. ఓన్లీ నాకు ఈ రెసిపీ చేయటానికి 2 అవర్స్ వరకు టైం అయితే పట్టింది. నేను అంత టైం అయినా ఎందుకు చేస్తున్నాను అంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందని చెప్పేసి. నాకే కాదు మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. ఇది ఫ్రై అవ్వడం అనేది చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్లో ఉండేది ఇలా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే ఈ పొడి అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పొడి కొంచెం వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది టేస్ట్ మామూలుగా ఉండదు. ఇంకా ఆ పొడి అయిపోయింది కదా, ఇప్పుడైతే బీరకాయ తొక్కు పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో అయితే శనగ పలుకులు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా పల్లీలు ఫ్రై అయిన తర్వాత అందులో అయితే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అయితే వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. అన్నీ ఒకసారి వేసేస్తే శనగపప్పు, మినపప్పు అనేది కొంచెం ఫాస్ట్గా ఫ్రై అయిపోతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే అలా అయితే చేస్తున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా అలా అయితే తీసేసుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసి ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. అవి కొంచెం ఇంకా వేగంగా ఫ్రై అవ్వాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసేసుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోతూ ఉంటాయి. అది ఫ్రై అవ్వడం కోసం ఆల్మోస్ట్ నాకు 10 టు 15 మినిట్స్ అయితే టైం పడుతుంది. నేను టైం కూడా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కొంచెం ఫ్రై చేసేసి అంటే కర్రీస్ కూడా అసలు ఫ్రై అవ్వకుండా తీసేసి అలా అయితే చేస్తున్నారు. అందుకే టైం ఉంచితే టేస్ట్ అయితే బాగుంటుంది.
ఏదైనా ఫ్రై అయితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా అవన్నీ కూడా మిక్సీలో వేసేసి కొంచెం చింతపండు కూడా వేసుకొని మిక్సీ చేసేస్తే మన పచ్చడి అయితే ఇంకా కొంచెం టేస్ట్ కోసం పోపు పెట్టేసుకుంటే మనకైతే తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. పోపు పెట్టడం కోసం పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ముందుగా పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్లో వేసేసుకుంటే మన పికిల్ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది. టేస్ట్ అయితే మామూలుగా ఉంది.
ఉండదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే కదా మన వీడియో చాలా అంటే చాలా ఎక్కువ మంది చూస్తారు. Subscribe for more videos. Bye bye.